ఏంటంటే ఇప్పుడు ప్యాన్ ఇండియా అయిపోతుంది అంటే తెలుగులో చేసిన వాళ్ళు మలయాళం మలయాళంలో చేసిన మ్యూజిక్ డైరెక్టర్స్ తెలుగులో అలా చేస్తున్నారు బట్ మీరెందుకు ఇన్ని కన్నడ సినిమాలు వందక పైగా కన్నడ సినిమాలు చేసినా కూడా స్ట్రైట్ తెలుగు సినిమా ఎందుకు చేయలేకపోయారు యాజ్ ఒక సింగర్గా కానీ లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్గా కానీ వచ్చినాయ వదిలేసుకున్నారు ఆపర్చునిటీస్ ఏమన్నా సార్ యాక్చువల్లీ సి ఐఎమ్ వర్కింగ్ యాజ్ మ్యూజిక్ డైరెక్టర్ ఫ్రమ్ ట్వంటీ ఇయర్స్ సో ఎవ్రీ ఇయర్ ఐ ఐఎమ్ డూయింగ్ ట్వెల్వ్ ఫిలిమ్స్ దేర్ సార్ సో ఎవ్రీ మంత్ దెట్ బి వన్ రిలీజ్ ఆఫ్ మైండ్ అండ్ ఇన్ దాట్ టైమ్ సో ఐఎమ్ సో మచ్ స్టక్అప్ విత్ కన్నడ ఫిలిమ్స్ అండ్ డెఫినెట్లీ ఇఫ్ ఐ గెట్ అపర్చునిటీ టు డూ ఐఫినెట్లీ టు అండ్ దిస్ టైమ్ ఐఎమ్ డూయింగ్ నో మై ఫైవ్ ఇట్ విల్ కమ్ ఇన్ ఆల్ లాంగ్వేజెస్ థ్యాంక్ యూ ఓపీ సార్ వన్ మోర్ క్వశ్చన్ యూ డోంట్ మైన్ సార్ క్రికెట్ చూస్తారా మీరు ఎందుకు అంటే యువర్ ఫ్రమ్ బెంగళూరు సో ఆర్సిబి అండ్ ఐపీఎల్ ట్రేడింగ్ నడుస్తుంది ఈ సార్ కప్ నమ్మదే సో చెప్తారా ఈసారి కూడా ఈసారి కూడా అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతుంది ఆర్సిబి ఈసారి ఏమన్నా కాదు నేను ఎక్కువ సినిమాలో బిజీగా ఉండానో అక్కడ ఏమౌతుందో నాకు తెలియదు శివస్ కుమార్ సార్ సో వాట్ అబౌట్ మీరేం చెప్తారు సపోర్ట్ అవర్ ప్లేస్ న్ాచురల్లీ సర్ ఈ కప్స్ నమ్దే థాంక్యూ సర్ గివెన్ గివెన్ ఆపర్చునిటీ ప్లీజ్